హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు యాదాద్రి నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళిన. జూబిలీ బస్ స్టాండ్ నుండి యాదగిరి గుట్ట మీదకి ఫ్రీ బస్సులు ఉన్నాయి, అక్కడ దిగచ్చు. అదే బస్సు ఉప్పల్ని చూసుకొని యాదగిరి బస్ స్టాండ్కి వెళ్తుంది. తెలంగాణలో ఇప్పుడు బస్సులు ఫ్రీ కాబట్టి నేను ఫ్రీ బస్కి వెళ్ళిన. జూబిలీ బస్ స్టాండ్ నుండి యాదగిరి బస్ స్టాండ్కి వెళ్ళిన. అక్కడ నుండి ఆటోలు ఉన్నాయి, అక్కడ నుండి బస్సులు కూడా ఫ్రీ గుట్ట మీదకి ఉన్నాయి. బస్సులు పోయేటోళ్ళు బస్సులో పోవచ్చు, ఆటోకి పోయేటోళ్ళు ఆటోకి పోవచ్చు, కార్లో పోయేటోళ్ళు కార్లో పోవచ్చు. ఇక్కడ మీకు కనిపించేది గిరి ప్రదక్షిణ. ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు చేయవచ్చు. గిరి ప్రదక్షిణ పోవాలనుకున్న వాళ్ళు మెట్లున్నాయి, కొండ చుట్టూ తిరిగి రావచ్చు. యాదగిరి బస్ స్టాండ్ నుండి బస్సులు కూడా ఉంటాయి, కానీ మాకు లేట్ అవుతుందని మేము ఆటోకి వెళ్ళినాం. ఆటోకి ఒక్కొక్కరు వంద రూపాయలు అడుగుతారు, ఒక్కొక్కరు ఇరవై ఐదు ముప్పై అడుగుతారు. మేము అట్లా బేరం చేసి ఇద్దరం కలిసి యాభై రూపాయలకి వెళ్ళినాం. మేము కళ్యాణ కట్టకు కాడ దిగినాం. అక్కడ నుండి మళ్ళీ కొండ మీదకి బస్సులు ఉన్నాయి, ఫ్రీ బస్సులు. కళ్యాణ కట్టకు పోతా ఉంటే చుట్టూ మంచి చెట్లు ఉన్నాయి. వీటిని ఎండిపోకుండా మంచిగా నీళ్ళు పోసి మంచిగా పెడుతున్నారు. రోడ్లు కూడా మంచిగా నీట్గా ఉన్నాయి. ఏ కాలం పోయినా కానీ మంచిగా వర్షాకాలం పోయినట్టే కనబడుతుంది. మంచిగా ఉన్నాయి చెట్లు, పచ్చదనం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, చెట్లు మంచిగా వర్షాకాలం ఉన్నట్టున్నాయి, మంచిగా ఫ్రెష్గా పచ్చదనం మంచిగా ఉన్నది, చల్లగా. రోడ్లు కూడా మంచిగా నీట్గా ఉన్నాయి, ఏం చెత్త గిత్త ఏం లేకుండా మంచిగా ఫ్రెష్గా ఉంచిర్రు రోడ్లను. కార్తీక మాసంలో చివరి వారంలో వెళ్ళిన ఎక్కడ చూసినా భక్తులు చాలా మంది ఉన్నారు. కొండపైన కార్ పార్కింగ్ పెట్టుకోవాలంటే ఐదు వందల రూపాయలు. ఖాళీ ప్లేస్ మంచిగా ఉన్నది. కళ్యాణ కట్టకాడ కూడా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అక్కడ కొంచెం డబ్బులు తక్కువ ఉంటాయి, పైన కొంచెం ఎక్కువ ఉంటాయి. యాదగిరి బస్ స్టాండ్ నుండి మేము ఆటోకి వెళ్ళినాము. కళ్యాణ కట్టకు పోయేటాలకు పావు గంట పట్టింది. గుడి కట్టినప్పటి సంది నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడో ఎన్నోసార్లు పోదాం అనుకున్నాం కానీ పోవడం వీలు కాలేదు. ఈసారి అనుకోకుండా వెళ్ళినాం మేము ఫస్ట్ టైం చూద్దామని. కార్తీక మాసం కలిసి వచ్చింది, చివరి వారంలో వెళ్ళినాం చూద్దామని అనుకోకుండా తయారై వెళ్ళినాం. వెళ్ళినందుకు దర్శనం మంచి చాలా మంచిగా జరిగింది. భక్తులు ఎక్కువ ఉన్నా కానీ తెలంగాణ ప్రభుత్వం మంచిగా బస్సులు ఫ్రీ బస్సులు పెట్టినా కానీ మనుషులకు ఇబ్బంది పడకుండా ఆటోలు దొరుకుతున్నాయి, బస్సులు దొరుకుతున్నాయి. దేది వీలుంటే దానికి పోవచ్చు. బస్సు సౌకర్యాలు మంచిగా ఉన్నాయని భక్తులు మంచిగా ఏ కాలమైనా కానీ పోతుండ్రు. ఆటోలైనా ఆటోలు దొరుకుతున్నాయి, బస్సులైనా మంచిగా ఫ్రీ బస్సులైనా కానీ మంచిగా ఎక్కువ పెట్టిండ్రు. దూరం నుంచి వచ్చే వాళ్ళకు రూముల్స్ కూడా దొరుకుతున్నాయి. కావాలనుకుంటే రూములు ఉండొచ్చు. అవి కూడా కిందనే ఉన్నాయి, పైన లేవు. కిందికి వచ్చి పండుకోవాలనుకున్న వాళ్ళు పండుకోవచ్చు. రూములు కావాలనుకుంటే బస్ స్టాండ్లో అడగాలి, అడిగితే వాళ్ళు ఎవరైనా అడ్రస్ చెప్తారు. రూమ్ తీసుకోలేదు మేము, పొద్దున వెళ్ళినాము, సాయంత్రం మళ్ళీ రిటర్న్ అయినాము, రూమ్ తీసుకోలేదు. కళ్యాణ కట్టకు వచ్చినాము. ఇక్కడ నుండి ఫ్రీ బస్సులు కొండ మీదకి చాలా ఉండే, ఐదు నిమిషాలకు ఒకటి. కళ్యాణ కట్టకానే గుండం ఉన్నది, స్నానం చేసే వాళ్ళు చేసి పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఎన్ని బస్సులు ఉన్నాయి బస్ స్టాండ్లో చూస్తుండ్రా, కానీ చాలా మంది ఉన్నారు జనాలు. సీట్ల మందం ఏం తీసుకపోతలేరు, నిలబడి కూడా పోతుండ్రు. మనం తిరుపతికి వెళ్ళేటప్పుడు సీట్ల మందమే కూర్చోమంటారు, పైన లగేజ్ కూడా పెట్టుకొనియరు. ఇక్కడ కూడా పెట్టుకొని ఇస్తుర్రు, కానీ నిలబడి కూడా పోతుండ్రు చాలామంది. బస్ స్టాండ్ నుండి కొండపైకి మేము పావు గంటలు వెళ్ళినాం.
కళ్యాణ కట్టకాన్నే అన్నదానం చేస్తుర్రు. తొందరగా దర్శనమైన వాళ్ళు పన్నెండున్నర నుండి మూడున్నర వరకు పెడుతుండ్రు. ఆడ చాలా జనం ఉంటుండ్రు. కొండపైకి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎప్పుడెప్పుడు చూద్దామని అనుకుంటున్నా. బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నా. కొండపైకని బస్సు మీద కూడా రాసి పెడుతుండ్రు. కొండపైకని అర్థం కాని వాళ్ళకు చూసి ఎక్కవచ్చు. బస్సు ఎక్కిన తర్వాత చాలా జనం ఉన్నారు. కూర్చుందాం అనగానే సీట్లు లేవు. నేను నిలబడి వెళ్ళిన, లాస్ట్ వారం కాబట్టి నిలబడి వెళ్ళినా కానీ కొంచెం మలకలు తిరుగుతుంది బస్సు, తిరుపతిలో తిరిగినట్టు. కానీ ఏమి ఇబ్బంది అయితే కాలేదు. కొంచెం నిలబడి అయినా వెళ్ళచ్చు. ఫైనల్గా కొండపైకి వచ్చినాము. కింద కూడా పెట్టుకోవచ్చు ఫోన్లు కానీ బ్యాగులు కానీ. బ్యాగ్కు పది రూపాయలు, సెల్లుకు పది రూపాయలు తీసుకుంటుండ్రు. కానీ మనం పైననే పెట్టుకుంటే అక్కడిదక్కడనే దర్శనం తీసుకున్నాక లోపలికి పోనీయరు కాబట్టి పైననే తొందరగా తీసుకొని మళ్ళీ ఫోటోలు ఇట్లా ఏమైనా దిగాలనుకుంటే దిగచ్చు. కింద మాత్రం మొబైల్ పెట్టుకుంటే మనకు కష్టం బాగా అవుతుంది. ఉచిత దర్శనానికి ఇక్కడ నుండే ఉన్నది దారి. మేమైతే డబ్బులు పెట్టి పోయినాము. నూట యాభై రూపాయలు టికెట్ తీసుకొని పోయినాము, లేట్ అవుతుందని. మూడు వందల రూపాయల టికెట్ ఉంది కానీ అది టైం అయిపోయిందట. మేము నూట యాభై రూపాయలు పెట్టి పోయినాము. చెప్పులు కింద ఇప్పచ్చు, పైన ఇప్పచ్చు. ఎక్కడ పెట్టినా కానీ డబ్బులు తీసుకుంటుర్రు పది రూపాయలు. వాళ్ళు ఒక సంచి ఇస్తారు. ఆ సంచిలో పెట్టి మనకు ఒక టోకెన్ ఇస్తారు. వచ్చేటప్పుడు అది మనం తీసుకొని ఇవ్వాలి. చలికాలం కాబట్టి బండలు కొంచెం మంచిగా చల్లగా ఉన్నాయి. ఎండాకాలం అయితే మనం నడవలేము. ఇటు సైడ్కి ఇట్లా రేకులు కట్టిర్రు, దాని కిందికి వెళ్ళి నడవచ్చు. కొబ్బరికాయలు కొట్టాలనుకుంటే మనం తీసుకోవాలనుకుంటే బస్ స్టాండ్ దగ్గరనే తీసుకోవాలి. ఇక్కడ ఇరవై ఐదు రూపాయలకు ఒకటి అమ్ముతుండ్రు. పైన నలభై రూపాయలు అమ్ముతుండ్రు ఒక కొబ్బరికాయ. చాలా రేటు ఉన్నాయి. ఎన్ని కొట్టాలనుకుంటే మనం కిందనే కొనుక్కొని పోవాలి. లగేజ్ బరువు అని అనుకోవద్దు. కొబ్బరికాయలు కొట్టాలనుకుంటే గేటుకు దగ్గరనే పెట్టిండ్రు. లక్ష్మీనరసింహ ఫోటో ఉన్నది ఒకటి, అక్కడ దీపం కూడా ముట్టించి ఉన్నది. కొట్టేటోళ్ళందరూ అక్కడనే ఫస్ట్ కొట్టి పోతుండ్రు. టికెట్ తీసుకొని లోపలికి పోవచ్చు. ఓడి బియ్యం పోసే వాళ్ళు కూడా పట్టుకొని వెళ్తుండ్రు, పోసి అక్కడ రావచ్చట. సెల్లు లోపలికి తీసుకోవడానికి అలో లేదు కాబట్టి బయటనే లాకర్లో పెట్టినాము. లోపటికి ఏమి వీడియో తీయలేదు. కానీ దర్శనం మంచిగా జరిగింది. వెలుతురు మంచిగా లైట్లు పెట్టిండ్రు. ఎంత చీకటి ఉన్నా కానీ వెలుతురు మంచిగా ఉన్నది. బయటికి వచ్చినాక మీకు వీడియో పెడదామని అనుకున్నా. బయటికి వచ్చినాక పులిహోరను ప్రసాదం తీసుకోవాలనుకుంటే అది కొంచెం దూరం ఉన్నది. మెట్లు దిగి పోవాలి. అక్కడ చాలామంది లైన్ ఉన్నారు. టికెట్ తీసుకోవాలన్నట ప్రసాదం తీసుకోవాలనుకుంటే. అది ఎక్కడనో తెలియక చాలామంది లైన్కు నిలబడుతుండ్రు. తెలియక మళ్ళీ వెనకకు మరి పోవాలంటే అది బాగా కొంచెం ఇబ్బంది ఉన్నది. తెలుసుకొని మొదలు టికెట్ తీసుకున్నాక ప్రసాదానికి లైన్ కట్టుండ్రి. మేము తెలియక లైన్ కట్టి మళ్ళీ చాలా ఇబ్బంది పడ్డాము. మళ్ళీ పోయేటోళ్ళు పోనిత్తలేరు. లడ్డు ప్రసాదం కొంచెం ఎక్కువ రేటే ఉన్నది. లడ్డు ముప్పై రూపాయలు, పులిహోర ఇరవై రూపాయలు. ఈ టికెట్ తీసుకొని పోతే అక్కడ ఇస్తే ఆ ప్రసాదం మనకు ఇస్తుండ్రు. మెట్లు కిందికి దిగి ఎక్కి లైన్కు నిలబడి కొంచెం ఏజ్ ఎక్కువ పడ్డ వాళ్ళు తీసుకోవాలనుకుంటే కొంచెం కష్టం ఉంటుంది. ఎక్కాల మెట్లు, మళ్ళీ దిగాలి. అటువంటప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళతోటి అయినా తెప్పించుకోవచ్చు. దిగి ఇబ్బంది పడద్దు పెద్దవాళ్ళు. మా అమ్మాయి మెట్లు దిగి తీసుకొచ్చింది టికెట్. నేను లైన్కు నిలబడ్డా. అట్లా కొంచెం టైం మాకు కలిసి వచ్చింది. తొందరగా బయటకు వచ్చినాం, లేకుంటే చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నా కానీ మేము ప్రసాదం అయితే తీసుకొచ్చుకున్నాం, బయటికి వచ్చినాం. మీకు చూపించేది పులిహోర ప్యాకెటు. రెండు ప్యాకెట్లు తీసుకుంటే కడుపు నిండా తినచ్చు. దర్శనం అయినాక బయటికి వచ్చి కొంతమంది కూర్చుంటుండ్రు. రేకుల షెడ్డు వేసిర్రు, చాలా పెద్దగా ఉన్నది, ఎంతమంది అయినా కూర్చోవచ్చు, ఎండకైనా వానకైనా. పులిహోర తెచ్చుకొని ప్రసాదం తెచ్చుకొని కూడా కొంతమంది అట్లా కూర్చోవచ్చు అని దాని కింద కూర్చొని చాలామంది తింటుండ్రు. నేనైతే ప్రసాదం తినడానికి వెళ్తున్నా, రేకుల షెడ్డు కింద కూర్చుందామని. మనం ఇంట్లో ఎంత మంచిగా చేసినా కానీ అట్లా టేస్ట్ రాదు. దేవుని ప్రసాదం కాబట్టి మంచిగా టేస్ట్ బాగుంది. నీళ్ళ సౌకర్యం కూడా మంచిగా ఉన్నది. తిన్నాక చేతులు కడుక్కోవచ్చు, తాగొచ్చు. తాగేటోళ్ళు తాగుతుండ్రు, అక్కడ గ్లాసులు కూడా పెట్టిండ్రు. రెండు ప్యాకెట్లు తీసుకుంటే ఒకరు కడుపు నిండుతుంది. మేమైతే నాలుగు తీసుకున్నాం, ఇద్దరం ఉన్నామని తిన్నాం. ప్రసాదం తిన్న తర్వాత ఫొటోస్ దిగడానికి వెళ్ళినాం. అక్కడ దీపాలు ముట్టించడానికి కూడా అక్కడ అమ్ముతుండ్రు. వంద రూపాయలకు ఒకటి చిప్పలు పెట్టి వత్తులు పెట్టి అమ్ముతుండ్రు. అన్నీ వాళ్ళే ఇస్తుర్రు అగ్గిపెట్టె ఇట్లా. అక్కడ ఒక ఫోటో పెట్టిండ్రు లక్ష్మీనరసింహస్వామి, అందరు తీసుకొని అక్కడ ముట్టిస్తుండ్రు. కార్తీక మాసం కాబట్టి అప్పుడు పున్నం అప్పుడు ఇంటికాడ ముట్టించుకుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కొని ముట్టిస్తాండ్రు. ఇంటికాడ ముట్టించిన పున్నం అప్పుడు, కానీ ఇక్కడ ఇంత పెద్ద గుడికి వచ్చిన కాబట్టి కార్తీక మాసం అని నేను కూడా వత్తులు కొనుక్కొని మూడు వందల అరవై ఐదు ఇక్కడ ముట్టించిన. మనం కొని దీపాలు అక్కడ ముట్టిస్తున్నాం కాబట్టి ఫోటో దగ్గర వేరేటోళ్ళకి వచ్చడానికి ఇబ్బంది ఉంటుందని దీపం కొండెక్కినాక వెంట వెంటనే తీసేస్తారు, మరి వేరేటోళ్ళకి అవకాశం ఉండాలని. టేబుల్ వేసి పెట్టిర్రు, వాటి మీద ముట్టించడానికి మంచిగా ఉండదు ఉపయోగం, కింద ముట్టియకుండా. చుట్టూ దేవుని ఫోటోలు పెట్టిర్రు, కొన్ని విగ్రహాలు కూడా పెట్టిండ్రు. ఈ ఫోటోల కాడ ముట్టించేటోళ్ళు ఫోటోల కాడ ముట్టిస్తారు, విగ్రహాల ముందు ముట్టించేటోళ్ళు విగ్రహాల కాడ ముట్టిస్తారు. టేబుల్ అయితే మంచిగా శుభ్రంగా ఉన్నాయి. కింద అయితే తొక్కడు అది ఇది ఉంటుంది కాబట్టి పైన మంచిగా నిలబడి ముట్టించుకోవచ్చు. అమ్మవారికి కట్టిన బట్టలు ఉన్నాయి ఇక్కడ అమ్ముతుండ్రు, కానీ రేట్లు బాగున్నాయి, అందుకే తీసుకోలేదు. మళ్ళీ వచ్చినప్పుడు ఇట్లా తీసుకుందామని అనుకున్నాం, చూసినాం కానీ వచ్చేసినాం. మెట్లు దిగినాక ఇక్కడ షాపులు ఉన్నాయి, చేద్దామని అనుకున్నాం, కానీ ఇక్కడ రేట్లు బాగుంటాయని కళ్యాణ కట్టకు వచ్చినాం. కళ్యాణ కట్ట కాడ కూడా షాపులు ఉన్నాయి, అన్ని రకాలు దొరుకుతున్నాయి. ఇక్కడ కూడా రేట్లు ఉన్నాయి కానీ మనం ఏదైనా కొనాలనుకుంటే కొంచెం బేరం అడిగితే తగ్గిస్తుండ్రు. ఒకటి లక్ష్మీనరసింహస్వామి చిన్నది విగ్రహం తీసుకున్నాం. దగ్గరనే గుండం ఉన్నది, చూద్దామని వెళ్ళినాము. వెళ్ళినందుకు స్నానం చేసి వద్దాం అనుకొని నేను స్నానం చేసిన. అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ కూడా ఉన్నది విగ్రహము. అక్కడ దేవుని దర్శించుకొని వచ్చినాం. ఇక్కడ కూడా వత్తులు దొరుకుతున్నాయి, చిప్పలు పెట్టి అమ్ముతుండ్రు. మీద ముట్టించుకునే వీలు కాని వాళ్ళు ఇక్కడ కూడా ముట్టించుకోవచ్చు, కొంటే దొరుకుతున్నాయి. కొబ్బరికాయలు ఇక్కడ కొట్టాలనుకుంటే మనం రేట్లు బాగున్నాయి, నలభై రూపాయలు యాభై రూపాయలు అమ్ముతారు. ఇక్కడ యాదగిరి బస్ స్టాండ్ కానీ కొన్ని ఎక్కువ కొనుక్కుంటే అన్ని దేవుళ్ళ కాడ కొట్టచ్చు. ఎన్నో జాతరలకు వెళ్ళినాము, అక్కడ ఉన్నాయి గుండాలు, కానీ మేము ఎప్పుడు గుండంలో స్నానం చేయలేదు. నేనైతే నీళ్లు చల్లుకొని వచ్చినాం. ఈసారి ఎందుకో స్నానం చేయబుద్ధి అయింది. ఇక్కడ నీళ్ళు మంచి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ టైం నేను గుండంలో దిగి స్నానం చేసిన. కార్తీక మాసం కాబట్టి అందరు గంగ స్నానం చేస్తారు కాబట్టి మాకు ఇట్లా ఈ రకంగా కలిసి వచ్చింది ఇక్కడ గుండంలో స్నానం చేయడానికి. గుండంలోకి లోపలికి పోతా అంటే రెండు దిక్కుల ఒకటి ఆంజనేయుని బొమ్మ పెట్టిర్రు.
ఒకటి శివుని ఫోటో పెట్టిర్రు. మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టియాలనుకున్న వాళ్ళు ఈ దేవుని దగ్గర ముట్టిస్తారు, ఇటు ఈ దేవుని దగ్గర ముట్టిస్తారు. రెండు దిక్కుల కొనుక్కొని ముట్టియాలనుకున్న వాళ్ళు రెండు దిక్కుల ముట్టిస్తారు. గుండం నీళ్ళు మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. గుండం చుట్టూ మేము తిరిగి చూసినాం. బట్టలు మార్చుకోవడానికి కూడా మంచిగా ప్లేస్ ఉన్నది ఆడవాళ్ళకు. ఇటు కిందికి ఇట్లా ఉన్నది కాబట్టి అటు పోయి అందరు మార్చుకుంటుండ్రు. అది మంచిర్యాల జిల్లా. అక్కడ పెద్ద గంగా ఉన్నది. మేము ప్రతి దీపావళికి పోయి అక్కడ చేసేస్తాం. గుండంలో చేయడం ఇదే ఫస్ట్ టైం. చేస్తా అంటే మంచిగా అనిపించింది. నీళ్ళు మంచిగా ఉన్నాయి కాబట్టి, జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి మంచిగా అనిపించింది. గుండంలో చేసుడు ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు చేయలేదు. చేస్తా అంటే మంచిగా అనిపించింది. నీళ్ళు బాగా చల్లగా ఏం లేవు, ఎందుకంటే ఎండపూట పోయినాం కాబట్టి మంచిగా ఉన్నాయి, చేయచ్చు. గుండంలో రెండు భాగాలు విడదీసిర్రు. మధ్యలో ఇట్లా జాలి లెక్క కట్టిర్రు. అటు కొంతమంది ఇటు కొంతమంది చేస్తుర్రు. మధ్యలో ఒకటి గంగాదేవత విగ్రహం కూడా కట్టిండ్రు. మూడు సార్లు మునిగి గంగాదేవతకు నమస్కారం చేసుకొని పైకి వచ్చిన. ఇక్కడ నీళ్లు మంచిగా శుభ్రంగా ఉన్నాయి. ఏ షాంపులు, కొబ్బరికాయలు, ఊది బస్తీలు ఏది ఇక్కడ దేనిస్తలేరు. ఉట్టిగానే స్నానం చేసి బయటికి రావచ్చు. నీళ్ళు అందుకే మంచిగా ఫ్రెష్గా కనబడుతున్నాయి. ఏ చెత్త, వరుకులు, కవర్లు ఇవి లేవు ఇక్కడ. నీళ్ళు అందుకే మంచిగా కనబడుతున్నాయి కాబట్టి వీటిని మళ్ళీ అందరు చేస్తుండ్రని కూడా వెంట వెంటనే సప్లై చేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ మంచిగా పంపిస్తుండ్రు. ఇంటికి వచ్చినాక ఒక ఆమె బొట్టు పెడుతుంది నామాలు. ఐదు రూపాయలకు ఒక్కల కాట. మేము ఇద్దరం పెట్టించుకున్నాం పది రూపాయలు ఇచ్చి. గుండం నుండి బయటకు వచ్చినాక కొంచెం ముందుకు పోవాలి దూరము. అక్కడ అన్నదానం పెడుతుండ్రు. కానీ అక్కడ మేము పోయినాం, తిందాం అనుకుని పోయినాం, కానీ బాగా లైన్ ఉన్నది. మళ్ళీ వెనకకు మర్రేసి వచ్చినాం లేట్ అవుతుందని. అన్నదానానికి మూడు గంటల టైం ఉన్నది కాబట్టి బాగా లైన్ ఉందని మేము వెనకకు మర్రేసి వచ్చినాం లేట్ అవుతుందని. అన్నదానానికి వెళ్ళేటప్పుడు తెలియని వాళ్ళు అక్కడ బోర్డు ఉన్నది. బోర్డును చూసుకొని ఎవరిని అడిగినా చెప్తారు. తెలియని వాళ్ళు అడిగిపోవచ్చు, బోర్డు చూసుకొని పోవచ్చు. మేము ఇవన్నీ దర్శనం చేసుకుంటాలకు బాగా లేట్ అయింది. ఇక్కడ నుండి స్వర్ణగిరికి వెళ్ళాలని అనుకున్నాము, అందుకే తినలేదు. ఆ లైన్ చూసి మేము వెనకకు రిటర్న్ అయినాం. ఇక్కడికి దర్శనం అయిపోయింది, బయటికి వచ్చినాము. పదకొండు గంటలకు వచ్చినాము. రిటర్న్ అయ్యేటాలకు మూడు అయింది. స్వర్ణగిరి వెళ్ళాలనుకుంటే ఇక్కడ బస్ స్టాండ్ నుండి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి. మేము ఇక్కడనే ఎక్కినాం. దర్శనానికి వచ్చినాం. చాలా బాగా జరిగింది యాదగిరి గుట్ట కాడ. నా దర్శనం అయితే ఇలా జరిగింది. మీకు నచ్చిందని అనుకుంటున్నా. స్వర్ణగిరి వెళ్ళాలనుకుంటున్నాము. అక్కడిది మీకు అక్కడికి పోయినాక తర్వాత తీసి పెడుతుంది. అది నెక్స్ట్ వీడియో పెడతా, ఎందుకంటే ఈ వీడియో చాలాసేపు అయింది. కార్తీక మాసంలో ఇంత జనం ఉన్నా కానీ మాకు దర్శనం చాలా మంచిగా జరిగింది. ఒకే రోజు రెండు దేవుళ్ళ కాడ దర్శనం అవుతుందో కాదో అనుకున్నాం, కానీ తొందరగానే అయ్యింది మాకు దర్శనం మంచిగా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ స్వర్ణగిరి టెంపుల్ కూడా చూసుకుంటున్నారు, ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ బస్సులు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేకుండా అందరూ అక్కడ కూడా పోయి దర్శనం చేసుకుంటుండ్రు. బస్ స్టాండ్లో భక్తులకు కన్ఫ్యూజ్ కాకుండా స్వర్ణగిరి అని బోర్డు కూడా ఉంటుంది బస్సులో, అది చూసుకొని ఎక్కచ్చు. కళ్యాణ కట్ట కాడ లాకర్స్లు ఉన్నాయి. ఏమన్నా లగేజ్ బాగా అనిపిస్తే అక్కడ పెట్టుకోవచ్చు. నా నెక్స్ట్ ప్రయాణం స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం. మళ్ళీ కలుద్దాం.